అసెంబ్లీ సమావేశాల్లోపే అసెంబ్లీ సమావేశాల్లోపే క్యాబినెట్ విస్తరణ. సీఎం రేవంత్ రెడ్డి యోచన. నలుగురికి ఛాన్స్. బీసీ, ముదిరాజ్, మైనారిటీలకు అవకాశం. ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లా వారికి కూడా చోటు. Senior lobbying. So మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, క్యాబినెట్ విస్తరణ అయితే కాబోతుంది. క్యాబినెట్ మీటింగ్ అయితే పెట్టబోతున్నారు. అవును, telangana లో క్యాబినెట్ మీటింగ్ అయితే పెట్టబోతున్నారు. క్యాబినెట్ మీటింగ్లో క్యాబినెట్ విస్తరణ కూడా అయితే చేయబోతున్నారు అన్నమాట. శాసనసభ సమావేశాల లోపే మంత్రివర్గాన్ని విస్తరించాలన్న కొత్త నిశ్చయంతో సీఎం రేవంత్ రెడ్డి అయితే ఉన్నట్లు తెలుస్తుంది. telangana రెండవ ముఖ్యమంత్రిగా డిసెంబర్ ఏడున ఎల్పిజి స్టేడియం ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన రేవంత్ రెడ్డి తనతో పాటు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మరో పది మంది మంత్రులు అయితే బాధ్యతలు చేపట్టారు. తొలి విడత చేపట్టిన మంత్రివర్గంలో ఉమ్మడి రంగారెడ్డి, నిజామాబాద్, ఆదిలాబాద్, హైదరాబాద్ జిల్లాలకు అవకాశం దక్కలేదు. రంగారెడ్డి జిల్లాకు చెందిన వికారాబాద్ ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ కుమార్కి అయితే శాసనసభాపతిగా అవకాశం అయితే కల్పించారు. ఇప్పుడు మనకు అందుకే క్యాబినెట్ విస్తరణ అయితే చేయబోతున్నారన్నమాట. రానున్న రెండు మూడు రోజుల్లో క్యాబినెట్ విస్తరణ కోసం క్యాబినెట్ మీటింగ్ పెట్టి క్యాబినెట్ అయితే విస్తరించబోతున్నారు. అందులో మిగిలిన జిల్లాలకు సంబంధించి కూడా మా ఎవరైతే ఇప్పుడు సభ్యులు ఉన్నారో శాసనసభ సభ్యులు వారికి అయితే అవకాశం అయితే కల్పించబోతున్నారన్నమాట. సో ఇది మనకు telangana లో క్యాబినెట్ మీటింగ్, క్యాబినెట్ విస్తరణకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.